పొట్టి. మేము ఏం తయారు చేస్తామో చూడండి. వెదర్ చూస్తే చాలా కూల్గా ఉంది. మా పని ఇలా ఉంది ఈరోజు. మా దగ్గర కూడా పల్లీలు ఉన్నాయిరా, సన్నంగా ఉన్నాయి అవి.
ఉమ్, ఉమ్. ఈ మొన్న డిమార్ట్లో తీసుకొచ్చిన.
టమాటా సన్నగా కరిగాము. కొత్తిమీర కూడా కొంచెం సన్నగా ఉందిలండి. నిమ్మకాయ, ఉల్లిపాయలు, శనగ పలుకులు. లోపల ఏముంది సంధ్య? అటుకులు ఇంకా మిక్చరా?
మిక్చర్. ఉమ్.
ఓకే, కొంచెం స్వీట్ వస్తుందండి. సాల్ట్, కారం తీసుకొస్తాం, వెయిట్ చేయండి. కారం తీసుకురా. కారం వచ్చేసింది. First onions, okay సరేనా. తర్వాత ఆనియన్స్, తర్వాత టమాటా. Very good. టమాటా తర్వాత పల్లీలు వేద్దాం.
పల్లీలు లాస్ట్లో ఉప్పు కారం కలిపి వేస్తే కొంచెం ఇది ఉంటుంది, లేదంటే మెత్తగా అయిపోతుంది.
ఓకే, మెత్తగా అయిపోతాయి. ఓకే ఓకే, కొత్తిమీర వేద్దామా?
ఉమ్.
మరి నిమ్మకాయ లాస్ట్లోనేనా?
ఆహా, నిమ్మకాయ వేసి కలిపితే అన్నిటికీ పడుతుంది కదా కొంచెం.
ఓహో, ఇప్పుడు వేసి కలిపితే.
ఉమ్.
పిండు, నిమ్మకాయ పిండు.
కొంచెం సాల్ట్ వేస్తా.
సాల్ట్ వేస్తాం. వావ్, స్పూన్ బాగుంది. ఓకే,
నువ్వు తింటావా కారం ఎక్కువ?
ఏ సంధ్య తిందాం.
చాలా.
ఏ ఎయ్యు, స్వీట్ ఉంటుంది, నువ్వెంత తింటావు అంత.
ఇది కొంచెం కారం ఎక్కువ ఉంటుంది మాది.
ఓ గొడ్డు కారం పిండు, నిమ్మకాయ పిండు.
ఉమ్.
మేము తయారు చేసుకుంటున్నాం, లాస్ట్లో చూపిస్తాం. ఓకే, చేయితో పిసుకోవా? రెడీ అవు, పిసుకు.
సరిపోకపోతే వేస్తా.
చాలా బాగా మిక్స్ చేసుకోవాలి కదా.
ఉమ్.
ఇప్పుడు రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు పల్లీలు వేసుకుంటాం మేము. పల్లీలు వేసుకొని కలుపుకుంటాం బాగా.
కలుపుకొని వస్తా.
మేము తయారు చేసుకున్నాము గుమగుమలాడే అటుకులు <laughs> తయారు చేసాము. సూపర్గా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. ఈరోజు చల్లగా ఉంది కదా హైదరాబాద్.